నూట ఎనభై మూడు గజాల త్రీబీహెచ్కే విల్లా కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే ఇప్పుడు ఎలయన్సెస్ అనేవి దేశంలో కొత్త కాదు ఇప్పుడు బీజేపీ కూడా అనేక పార్టీలతో ఎలయన్స్తో ఉంది మీరు చూస్తే మూడు వందల కోట్లు మన మోడీ గారికి వచ్చిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో కానీ ఎలయన్స్ పార్టీలతో కలిపి మూడు వందల యాభై మూడు లోక్సభలో మోడీ బై భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి అలయన్స్ అంటే ఇప్పుడు ఒక భావస్వారూప్యం కలవంటి పార్టీలో అవనండి వ్యక్తులు అవునండి ప్రాంతం మంచి కోరుకునే వాళ్ళు ఈ రాష్ట్రం మంచి కోరుకున్న వాళ్ళు దేశం మంచి కోరుకునే వాళ్ళు తరఫునలో ప్రజలకి మంచి జరుగుతుంది ప్రాంతానికి మంచి జరుగుతుంది సరే ఇప్పుడు దానివల్ల కొంత విమర్శలు కొంతమంది గిట్టన విమర్శించవచ్చు లేకపోతే అనే భయంతో కొంతమంది విమర్శించవచ్చు

మంచి బీసీ ఇప్పుడు కాల్మనీ వ్యాపారం చేసి కోట్లు సంపాదించేవాడు బీసీలు కాదు బీసీలు అంటే మా గోగుల రమణ ఉన్నాడు శివాబు డిప్టీ మేయర్ మూడు సార్లు కార్పొరేటర్ చేశాడు ఈ పార్టీకి నగర జనరల్ సెక్రటరీ చేశాడు మత్స లేకుండా ఐదేళ్ళు మీరందరూ కూడా మీకు తెలుసు ఐదేళ్ళు మేము డిప్టీ మేయర్ ఇస్తే ఒక్క మత్స లేకుండా డిప్టీ మేయర్ చేశాడు అది బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే నీతి నిజాయితీ క్యారెక్టర్ ఇవన్నీ ఉన్నాడు అంతేకాని కాల్మనీ వ్యాపారాలు సెక్స్ ర్యాకెట్లు గోండాగిరిలు రౌడీగిరిజం చేసేవాళ్ళు బీసీని నేను అనుకోవట్లా అని కోట్లు కూడా సంపాదించుకున్నాడు బీసీ అంటే ఎస్ బీసీకి ఇవ్వాలి ఎస్సీకి ఇవ్వాలి మైనార్టీకి ఇవ్వాలి పేదవాళ్ళకి ఇవ్వాలి వెనకబడిన తరగతి వాళ్ళకి ఇవ్వాలి అటు నిరుపేదవాళ్ళు క్యారెక్టర్ వాళ్ళు కాళ్ళతనం పెడతాం మేము కాళ్ళకి వంగి దంస్థారం పెడతాం వాళ్ళ ఇంటికి వెళ్ళి చేస్తాం వాళ్ళు వండితే బయటిని తెచ్చి కాదు కానీ కాల్మనీ బీసీలని భూకబ్జా బీసీలని జనాన్ని హింసించి డబ్బులు చేస్తున్న కోట్లు కూడా వాళ్ళు బీసీ అట్ అవుతారు బ్యాక్వర్డ్ తరగతి అంటే అర్థమేంటి ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి తరగతులు బ్యాక్వర్డ్ తరగతులు అందుకే కానీ వేల కోట్లు లక్ష కోట్లు మూటలు కట్టి అక్రమంగా సంపాదించి నీతిగా సంపాదిస్తే ఓకే వెల్డన్ విల్ అప్రిషియేట్ బట్ ఇవన్నీ బీసీల కింద వస్తాయని అనుకోట్లా బీసీ అంటే మా గోగుల్ రమ్నా బీసీ అంటే ఇంక చాలామంది ఉన్నారు ఈ నగరంలో మా పెందుకు సీను బీసీఏ ఇక్కడ ఉన్నాడు ఈ పార్టీ కోసం దాదాపు నా ముప్పై ఐదు నుంచి ఇందువరకు పదవు లేకుండా కష్టపడుతున్నాడు వీళ్ళందరూ బీసీలే కా మంచి బీసీలు ఉన్నారు అయితే చాలా స్వాగతిస్తాం నేనే గెలిపించుకొస్తాను